మా జిల్లా ప్రెసిడెంట్ గారికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి చిట్యాల గ్రామంలో ఎక్స్ఎమ్మెల్యే మా మరదల శ్రీదేవి గారు ఈ కోటి సంతకాల సందర్భంగా ఆ గ్రామానికి పోవడం జరిగింది. జరిగినప్పుడు అక్కడ మాకు ముఖ్యంగా కేఈ కుటుంబానికి మాకి కే కృష్ణమూర్తి ఎప్పుడు 1978లో రాజకీయంగా ఎప్పుడు మొదలు పెట్టినాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు పదవి వచ్చినా మా కుటుంబంలో ఎవరెవరు చావాలా, లేదంటే మా కుటుంబాన్ని ఏదో రకమైన ఇబ్బందులు పెట్టించి ఇట్లాంటివి చేయాలా. 1988లో మా నాన్నని చంపడం జరిగింది. అప్పుడు కే కృష్ణమూర్తి కూడా భారీ నీటిపారుదల శాఖ మంత్రి. ఆ తర్వాత 2014లో ఇదే కంగాటి శ్రీదేవి కేడీసీసీ చైర్మన్ అయితే మా కుటుంబానికి ఒక్క పదవి వస్తే కూడా జీర్ణించుకోలేక ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 13 జిల్లాల్లో కూడా ఏ జిల్లాలో ఈవెన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జిల్లాలో కూడా కేడీసీసీ చైర్మన్ని తొలగించలే. కేవలం మా కుటుంబం మీద ఖచ్చితంగా ఈ కుటుంబానికి పదవి ఉండకూడదు, ఈ కుటుంబానికి పదవి ఉంటే మా కుటుంబానికి ఖచ్చితంగా వీళ్ళు పోటీ ఉంటారు, ప్రజల దగ్గర ప్రజలకు అండగా నిలబడి మా కుటుంబాన్ని ఖచ్చితంగా ఓడగొడుతున్న ఉద్దేశంతో ఆ రోజు కూడా కేడీసీసీ చైర్మన్గా ఉండి జిల్లాని ఎంతో కేడీసీ అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఫండ్స్ తెచ్చి అంతా డెవలప్ చేస్తే కూడా మమ్మల్ని దాదాపు ఆ పదవుల నుంచి కూడా దింపడం జరిగింది. తర్వాత 2019లో, 2014లో మా తమ్ముడు నారాయణ రెడ్డి, చెరుకులపాడు నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఆ రోజుల్లో రాష్ట్రంలోని అత్యధిక కాంగ్రెస్ ఓట్లు తెచ్చిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, బొత్స సత్యనారాయణ ఒకరు, తర్వాత నారాయణ రెడ్డి. ఆ రోజు కె కృష్ణమూర్తి గెలిచి డిప్యూటీ సీఎం అయినాడంటే కూడా నారాయణ రెడ్డి పుణ్యమే. ఆ రోజు గిన నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గిన పోటీ చేసి ఉండకపోతే ఖచ్చితంగా పత్తికొండలో వైఎస్ఆర్ జెండా ఎగిరేది. ఆ రోజు ఈయనకు డిప్యూటీ సీఎం ఉండేది కాదు, ఆ పదవి లేకుండా ఇప్పటికైనా గుర్తు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ ఆయన కొడుకు మొదలు పెట్టినాడు. 2014 నుంచి 17 మధ్యలో కూడా మా ఇంటి దగ్గర ఒకసారి ట్రయల్ రన్ చేసినారు. ఇట్లా కార్ల అద్దాలు పగలగొట్టేది. అద్దాలు పగలగొడితే మేము గొడవలు వద్దు, ఎందుకు ప్రశాంతంగా ఉండాలని ఆలోచన చేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి మా కుటుంబంలో ఎవరెవరిని చంపాలనే ఉద్దేశం తప్ప వాళ్ళకి వేరేదేమి ఉండదు. ఇప్పటి వరకు మా కుటుంబంలో ఇద్దరిని చంపినా మేము మనిషి చనిపోతే ఫ్యాక్షన్లా ఎట్లా తట్టుకొని మళ్ళా లేచి నిలబడి ప్రజాక్షేత్రంలో గెలవాలనేది మా కుటుంబానికి బాగా అలవాటు. ఇది శ్యాంబాబు ఈరోజు మీటింగ్ నుంచి చెప్తున్న ఎమ్మెల్యే గారికి మీకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గత 2019 నుంచి 24 వరకు మీ సొంత మండలమైన కృష్ణగిరి మండలంలో ఎక్కడన్నా చిన్న గొడవ జరిగిందా? అంత పెద్ద ఫ్యాక్షన్ ఉండే ప్రతి గ్రామంలో కూడా మంచం బయట వేసుకొని పండుకోవడం జరిగింది. నేను కృష్ణగిరి మండల కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కూడా చేతులు జోడించి చెప్తున్నా, ఇప్పుడు కూడా వాళ్ళ మాటలిని మీరు గిన ఇట్లాంటి దానిలో గిన ప్రోత్సహించి ఏదన్నా గిన మా కుటుంబానికి అన్యాయం చేస్తే, మొన్న మే 18వ తారీఖు నారాయణరెడ్డి మర్డర్ కేసులో పోయిన వాళ్ళు ఏం చెప్పినారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కేయూళ్ళని నమ్మిగిన మనం ఏదన్నా చేస్తే ఏ గతి పడతామనేది కూడా వాళ్ళు చెప్పిపోయినారు మీకు. కాబట్టి దయచేసి కక్షలకు కానీ ఇట్లాంటి దాంట్లోకి పోవద్దండి. మీకు తెలుగుదేశం కార్యకర్తలకు నేను బాగా చెప్తున్నా. ఈరోజు కోయిలకొండ కేడిసి సొసైటీ చైర్మన్ ఇచ్చిన అబ్బాయికి రాజుకి ఇచ్చినారు. అతను గతంలో మా పార్టీలో కూడా పనిచేసినాడు. ఆ రాజు చేసిందే ఆయన కనీసం సహకార సమితి కోయిలకొండ చైర్మన్ అని తెలుగులో రాయడం కానీ చదవడం కానీ లేదు. మీకు తెలుసో లేదో శ్యాంబాబు గారు, రేపు ఒకసారి పత్తికొండల మీడియా మీటింగ్ పెట్టి ఒక తెలుగు దినపత్రిక అతనికి ఇచ్చి చదివేట్టు చూద్దాం, చదువుతాడేమో. అట్లాంటి వానికి మీరు పదవులు ఇచ్చి మా కుటుంబం మీదకి రెచ్చగొట్టి వాళ్ళని చంపితే మీకు పదవులు ఇస్తా, ఇవన్నీ ఇస్తానని చెప్పి టాటు రెచ్చగొట్టి అట్లాంటి వానికి ఆ పదవులు ఇచ్చేది. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు చిట్యాల ఈడుగోళ్ళు మీ తాతల కాలం నుంచి కూడా మీ దగ్గర పనిచేసినారు. వాళ్ళకి ఇవ్వకుండా కోయిలకొండల యాదవులు ఎన్నో గౌరవమైన కుటుంబాలు, బాగా చదువుకునే విద్యావంతులు ఎంతోమంది ఉన్నారు. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళకి ఇవ్వకుండా ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి చదువు సంధ్య రాని వాళ్ళని ఇచ్చి మా కుటుంబాలను రెచ్చగొట్టి వదిలి. ఈ రోజు కూడా చెప్తున్నాం, మా కుటుంబానికి ఏమి జరిగినా, శ్రీదేవమ్మకి కానీ నాకు కానీ మా తమ్మునికి కానీ ఏది జరిగినా దాని ఫలితవసానం మీ కుటుంబానికే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు ఇంకా మా ఇంట్లో ఒకరిని చంపినా ఇంకా మాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఏమి ఇబ్బంది పడేది ఉండదు. ఇంకా రెండు తరాలు మీ కుటుంబం మీద పోరాటం చేస్తాం, ప్రజాక్షేత్రంలో నిలబడేది ఖాయం. కానీ తెలుగుదేశం కృష్ణగిరి మండల కార్యకర్తలు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కేయూల సిస్టమ్ అంతా ఎట్లుంటుందంటే వాడుకునే వరకే వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు మీరు వాళ్ళని మా మీదకి రెచ్చగొట్టడం, నిన్న పొరపాటున జరగరాని దుర్గంధ సంఘటన ఏదన్నా జరిగి టీడీపీ కార్యకర్తను ఈయన చనిపోయింటే మా కుటుంబాన్ని జైల్లో పెట్టి కేసులు పెట్టి మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి నాశనం లేపడం, లేదు పొరపాటున ఆడ ఏదన్నా మా కార్యకర్తలు తొందరపడి ఆ కార్యకర్తలు ఎవరన్నా చంపెట్టే ఆ రకంగా నష్టపెట్టడం, ఎటు తిరిగి మధ్యనున్న వాళ్ళు నష్టపోవడం తప్ప వాళ్ళు ఏముండదు.
ఎందుకున్నారు మనల్ని పిచ్చలు చేస్తుంటారు సైలెన్స్. మనల్ని ఎందుకున్నారు వాళ్ళు వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. ఎందుకంటే నేను నా సంస్కృతి అది కాదమ్మా, నాకు ఎందుకు అట్లా సైలెన్స్ అయిపోయాను. బాగుంటుంది.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, శ్యాంబాబు సిస్టమ్ ఒకటే ఒకటి, ఆయన నమ్ముకున్న వాళ్ళు జైల్లో ఉండి గంజి తాగుతుంటే ఆయన బెంచ్లో తిరుగుతున్నాడు ఇవాళ.
అయినా మరీ వాంచి పడేసారు పోయినాక వచ్చేదాకా కూడా అన్ని పెట్టేస్తారు.
ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈరోజు నారాయణ రెడ్డి చంపిన వాళ్ళ పిల్లలు కంప చెట్ల కింద చదివితే ఆయన పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకొని దయచేసి ఎవ్వరూ కూడా రాజకీయాల్లో ఓటేయండి నచ్చిన వాళ్ళకి కానీ ఇట్లా మాటలు విని రెచ్చిపోయి ఏదన్నా గిన్న చేస్తే గ్రామాలు ప్రశాంతంగా ఉండవు. ఇప్పుడేదో దాదాపు 2019 నుంచి ఒక దారికి వచ్చింది ఆ మండలం. దయచేసి ఊర్లో నాశనం అయిపోయినారు. కాబట్టి ఇంకా మీరు ఇంకా ఇలాంటి దాంట్లోకి జోక్యం చేసుకోవద్దని, అందులో నిన్న చేసినటువంటి కృష్ణగిరి ఎస్ఐ గారికి, అదే విధంగా జిల్లా ఎస్పీ గారికి కూడా ఈ రకంగా వాళ్ళని కంట్రోల్ చేసి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసినందుకు వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా నేను చేతులెత్తి మొక్కుతున్నాను. Thank you.